ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఈ రెసిపీ బొబ్బర్ల తాలింపు అండి. ఇది ముఖ్యంగా ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, పిల్లలకి స్కూల్స్కి బిస్కెట్లు, కేక్లు, స్నాక్స్ లాగా ఇచ్చే బదులు ఇలా బొబ్బర్లు, శనగలు ఇలా పోపు పెట్టిస్తే ప్రోటీన్కి ప్రోటీన్ ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఈ బొబ్బర్లు తాలింపు చేసుకోవడానికి ముందుగానే నాలుగు గంటల ముందు బొబ్బర్లు తీసుకుని నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి ఆ నీళ్లు వంపేసి నీళ్ళల్లో వేసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. దీనికి కొలత ఏమీ ఉండదండి, మీకు ఎన్ని కావాలంటే నేను నానబెట్టుకోవచ్చు. నేను ఒక చిన్న గ్లాసు నానబెట్టాను. నాలుగు గంటలు నానిన తర్వాత ఈ నానిన బొబ్బర్లని ఆ నీళ్లతో సహా ఒక కుక్కర్లోకి వేసేసుకుని అవి నిండా మునిగేలాగా నీళ్లు ఉన్నాయో లేదో చూసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒక్కసారి కలిపి కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఇదే ప్రాసెస్లో మీరు బొబ్బర్లు, శనగలు, సోయాబీన్స్ ఇలా ఏవైనా కూడా తాలింపు పెట్టుకోవచ్చు. ఇవి కుక్కరు విజిల్స్ వచ్చేసిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తే ఈ విధంగా ఉంటాయండి, మెత్తగా ఇలా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిల్లో నుంచి నీళ్ళన్నీ వంపేసి బొబ్బర్లను మాత్రమే ఇలా సెపరేట్గా ఒక స్ట్రైనర్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనికి పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈ తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకుని రెండు చెంచాల నూనె వేసి కొంచెం వేడెక్కిన తర్వాత అర చెంచాడు ఆవాలు వేసి అలాగే అర చెంచాడు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని ముక్కలుగా చేసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మంచి టేస్ట్ అలాగే సువాసన రావడానికి నాలుగు లేదా ఐదు దంచిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు అలాగే మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ బాగా వేగేలాగా కొంచెంసేపు వేయించుకోండి. ఉల్లిపాయ బాగా వేగేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఉడికించి పక్కన ఉంచుకున్న బొబ్బర్లని దీంట్లోకి వేసేయండి. చక్కగా ఇలాంటి రెసిపీలు చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినచ్చు, లేదా పిల్లలకి స్నాక్ లాగా ఇవ్వచ్చు, లేదంటే డైట్ చేసేవాళ్ళు నైట్ ఏమో ఇది డిన్నర్ లాగా తీసేసుకోవచ్చు. పొట్ట కూడా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు బొబ్బర్లు వేసి అడుగు నుంచి పై వరకు కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాలు కొంచెం సేపు మగ్గనివ్వండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోండి. ఇవి రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత మూత తీసి మరొకసారి కలపాలి. ఇలా ఒక్కసారి కలిపిన తర్వాత దీంట్లోకి కొన్ని మసాలా పౌడర్స్ని యాడ్ చేద్దాం టేస్ట్ కోసం.
కొంచెం ఉప్పు, అర చెంచాడు కారం, పావు చెంచా పసుపు, అలాగే అర చెంచాడు ధనియాల పొడి. అలాగే మీకు నచ్చితే చట్పటాగా తినాలి అనుకుంటే అర చెంచాడు గరం మసాలాని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసేసాక మొత్తం అన్నీ బాగా కలిసేలాగా అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోండి. ఇక్కడ ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. మనం బొబ్బర్లు ఉడికించేటప్పుడు కూడా కుక్కర్లో వేసినప్పుడు ఉప్పు వేసాము. ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపడకపోతే వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసిన తర్వాత కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని మరొకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు దించేయండి. మనకి బొబ్బర్ల తాలింపు తయారైపోయిందండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మీరు ఇది స్టవ్ మీద నుంచి కిందకి దింపేశాక మీకు నచ్చితే టేస్ట్ ఇష్టమైతే కనుక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుని తీసుకోవచ్చు. ఇంతేనండి. ఈ వీడియో చూసి మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.